మదనపల్లె ఫైల్స్ విచారణ కొనసాగుతుండగానే ఇప్పుడు పోలవరం ఫైల్స్ కలకలం సృష్టిస్తోంది. ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు పరిపాలనా కార్యాలయంలో దస్త్రాలు దగ్ధం కావడం పలు అనుమానాలకు తావిస్తోంది. పోలవరం ఎడమ ప్రధాన కాలువ భూసేకరణకు సంబంధించిన దస్త్రాలు దగ్ధమైనట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే కార్యాలయానికి వచ్చిన ఆర్డీఓ శివజ్యోతి పరిశీలన అనంతరం దగ్ధమైనవి కేవలం చిత్తు కాగితాలేనని కొట్టిపారేశారు. ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు పరిపాలనా కార్యాలయంలో దస్త్రాలు దగ్ధం కావడం కలకలం రేపింది. పోలవరం ఎడమ ప్రధాన కాలువ భూసేకరణకు సంబంధించిన దస్త్రాలు దగ్ధమైనట్లు ఆరోపణలు వినిపించాయి. కాల్చివేసిన దస్త్రాలను R D O Sivajyothi, D S P Bhavya Kishore, incharge special deputy collector పరిశీలించారు. దస్త్రాల దగ్ధంపై విచారణ చేస్తున్నట్లు incharge special deputy collector Vedavalli తెలిపారు. డిప్యూటీ కలెక్టర్ రెండు రోజుల క్రితం లీవుపై వెళ్లారని, తనను ఇన్ఛార్జిగా నియమించినట్లు ఆమె చెప్పారు. తనకు తెలియకుండానే స్వీపర్ దస్త్రాలను కాల్చేశారని చెప్పారు. దస్త్రాలను పరిశీలించిన ఆర్డీఓ శివజ్యోతి దగ్ధమైనవి పనికిరాని పత్రాలని చెప్పారు. రెవెన్యూ పేపర్లు అనుమతి లేకుండా బయటకు రాకూడదన్న ఆర్డీఓ ఎందుకు తెచ్చారో విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
చేసేసి మేము మొత్తం తీసుకున్నాము, అవి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రతి ఫైల్ కూడా మేము ఫోటో తీసాం. ఫోటో తీస్తే తొంభై మూడు పేజీలు వచ్చాయి. అవన్నీ కూడా ఏంటంటే జిరాక్స్, అలాగే ల్యాండ్ ఎక్విషన్లో చాలా ఫైలు పేపర్స్ కొన్ని సంతకాలు లేకుండా అట్లా ఉన్నాయి మొత్తం కూడా. అంటే రఫ్ పేపర్స్ అన్నమాట, రఫ్ పేపర్స్ అలాగే జిరాక్స్ కాపీలు మొత్తం కూడా వీడియో మొత్తం వీడియో తీసాము, ఫోటో తీసాము. వీడియో ఫోటో తీసినప్పుడు దానిలో సైన్డ్ కాపీ అయితే ఒక్కటి కూడా లేదు. అది లేదు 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 కాదండి, అవన్నీ కూడా సైన్డ్ కాపీలు కాదు, అవన్నీ వేస్ట్ పేపర్స్, అలాగే జిరాక్స్ కాపీస్. బట్ అది అది సైన్ లేకపోతే అది ఫైల్ కింద రాదండి. తగలబెట్టేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీ. బట్ ఇప్పుడు మేము అదే ఎంక్వైరీ చేస్తున్నాము. బ్లూ పెన్తో రాసినాయి కానీ సైడ్ ఇనిషియల్ ఉంది కానీ head of the head of the institution సంతకాలు లేవండి. నేను ప్రతి పేపర్ చూశాను.
పోలవరం ప్రాజెక్టు పరిపాలనా కార్యాలయానికి వెళ్లిన రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి ఘటనపై విచారణ జరిపి తప్పు జరిగితే చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ఆఫీస్ తగలబెడతాం లాంటివి కాకుండా మన కొత్త బీరువాలు వచ్చినాయి, కొత్త బీరువాల్లో ఫైల్స్ సర్దాము, వేస్ట్ పేపర్లు తీసి బయట పెట్టాము. కానీ వేస్ట్ పేపర్లో ఎందుకు ఈ పేపర్లు ఉన్నాయనేది అనుమానాస్పదం. పనికొస్తాయా పనికిరానే కాదు. ఎవరైనా సరే సూపరింటెండెంట్, ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ గారు సెలవులో ఉన్నారు, మరో డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు, సూపరింటెండెంట్ గారు ఉన్నారు. ఎవరైతే స్వీపర్ తెచ్చి బయట కాల్చింది అనేది, ఆ స్వీపర్ ఎందుకు లేదు ఇక్కడ? ఉదయం కాల్చిన స్వీపరు సాయంత్రానికి వైజాగ్లో అది ఎలా తెలియంది అనేది అనుమానాస్పదంగా ఉంది. ఇవన్నీ విచారణ చేయాలి. ఆ ఫైల్స్లో వాళ్ళు అనేది ఏంటంటే ఫైల్స్ మీద సంతకాలు కానీ శాంక్షన్ ఆర్డర్లు కానీ లేవనేది. ఇది లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ భూమి సేకరణకు సంబంధించిన ఫైల్స్లోకి సంబంధించిన కాగితాలు, అది అత్యంత విలువైనవి. గత ప్రభుత్వ హయాంలో తప్పులు జరిగినాయి, దోపిడీ జరిగింది, అనర్హులకు పట్ల భూములు నష్టపరిహారాలు ఇచ్చారు, అర్హులకు ఇవ్వలేదనేది ఆరోపణ. ఆ సందర్భంలో ఈ ఫైలు పక్కగా కొన్ని ఫైల్స్ కానీ కాగితాలు కానీ బయటకు రావడం సరైనది కాదు. విచారణ చేస్తా ఉన్నాను, సూపరింటెండెంట్ కంట్రోల్లో ఉంటుంది. ఆ అమ్మాయి కూడా లేదు మామూలుగా వేస్ట్ పడేసామండి అని చెబుతున్నాం, కానీ విచారణ జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా మనకు అనవసరం, విచారణ జరుగుతుంది. దోషులైతే శిక్ష పడతారు.
భూ
దస్త్రాల దహనంలో తప్పెవరిదైనా ఉందని తేలితే కఠినంగా శిక్ష పడేలా చూస్తామని ఢిల్లీలో ఉన్న ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
పాలనలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నింటినీ కూడా తెరమరుగు చేసేటువంటి ప్రయత్నం ప్రతి శాఖలోనూ కూడా జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. అంచేత అటువంటి అవినీతిని కప్పిపుచ్చుకునేటువంటి విధంగానే మరి ఈరోజు కూడా అటువంటి దస్త్రాలు దహనం చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. మరి వీటన్నిటి మీద కూడా మేము కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగానే మేము శిక్షించేటువంటి విధంగా, ఎందుకంటే మా దృష్టికి కూడా చూసాం, ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కూడా ఏదైతే గైడ్ బండ్ కృంగినటువంటి విషయంలో కానీ, అదేవిధంగా ఇంకా ఇతరితర అక్కడ జరిగినటువంటి ఐదు సంవత్సరాల్లో మరి యొక్క అంచనాలను కూడా పెంచి వాళ్ళు ఏదైతే టెండర్స్ని పిలి పిలిచినటువంటి పరిస్థితి కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మేము కూడా దాన్ని ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం. డిపార్ట్మెంట్ పరంగా, శాఖ పరంగా కూడా వాటి మీద బాధ్యులు ఎవరైనా ఉండి తప్పు చేసి ఉంటే ఎంతటి పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి శిక్ష అనేది తప్పదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.